మా అమ్మ మహాలక్ష్మి గుడి కట్టాము. మహాలక్ష్మి
నా మొబైల్ దించమ్మా నువ్వు ముందు నువ్వు.
శ్రీదేవి భూదేవి గుడి కట్టామయ్యా. నా తండ్రి శ్రీనివాసుడు శివుడు గుడి కట్టాము. మీకు ఏదే ఏంటి కావాలా? మీరు ఏదైనా వచ్చారు?
అలా కాదు సార్, మీ మీరు ముందు పోలీసు అంటే ప్రతి శనివారం వేల మంది జనం వస్తున్నా మీరు ఏదైనా సమాచారం ఎప్పుడైనా అధి దేవాదాయ శాఖ అధికారులకు కానీ పోలీసులకు కానీ ఏమైనా చెప్పారా?
సార్ కొంచెం డౌన్ చేయండి సార్ మీరు మొబైల్.
ఏమి చెప్పలేదు, పోలీసులకి ఏం చెప్పలేదు. అది చెప్తా నేనాయా, అధికారులకి ఏం చెప్పలేదు. మేము వెళ్ళి నేను అక్కడ నిలబడి ఒరే లైన్ వెళ్తే అందరు లైన్కి వెళ్తారు. నా మాట అంతే. అందరు తిని సెల్లలా, అన్నం తినేలా, ప్రసాదం ఉండే మీరు అందరు దగ్గు వస్తుంది.
ఎంటీవీ డౌన్ చేయండి.
మీ అందరి ప్రసాదం తినెళ్ళాలా, అందరు వెళ్ళండి అంటే వెళ్తారు. నిన్న ఏటు ఎక్కడ వెళ్ళిపోతారు జనం ఒకేసారి వచ్చారు. నేను చెప్పాను, ఏ అల్లర పెట్టకంటారా అల్లర ఒకేసారి వదిలేశారు.
పోలీస్ మీకు ఏం చెప్పిరా?
ఎవరు పోలీసులు చెప్పలేదు, ఎవరు చెప్పలేదు. ఎందుకు మేము కంట్రోల్ చేస్తాం. మేము నిలబడితే ఏ ఒక్కోళ్ళు వెళ్ళాలా, ఈ ముగ్గురు నలుగురు వెళ్ళకంటారు అంటే అలాగెళ్తారు. నిన్న ఏటైందో ఒక్కసారి వచ్చారయ్యా. ఏ జనం వచ్చి పడిపోయారు. దానికి ఏం చేస్తావు, పోలీసులు ఏం చేస్తారు?
సార్ నిన్న మీరు మాట్లాడుతూ నేను అందరికీ చెప్పాను, పోలీసులకు చెప్పాను, అధికారులకు చెప్పాను, ముందు రోజే అన్ని ఇచ్చాను అని అన్నారు సార్.
లేదు లేదు, అబద్ధాలు అబద్ధాలు చెప్తున్నావు. నిన్నేం పోలీసులు చెప్పలేదు, అధికారులు చెప్పలేదు. నేను నిలబడి ఏ క్యూలో వెళ్ళాలా, అందరు దేవుడు దర్శనం చేయాలా, అలాగే వెళ్తారు. వచ్చిన ప్రసాద్ తినేళ్ళు అంటే అలాగే వెళ్తారు. నిన్న ఏటైందో ఒక్కసారి జనం వచ్చారు, నా మాట కూడా వెళ్ళలేదు. ఏ వద్దురా వెళ్ళలోపు వెళ్ళిపోయారు. ఏ ఏడు చేశారో తెలీదు. అప్పుడు పోలీసు వాళ్ళు వచ్చి మంచి పని చేశారు, అందరికి అడ్డు అడ్డుకొని మంచి పని చేశారు. పోలీసు వాళ్ళకి ఎందుకు తప్పు, వాళ్ళు ఏం తప్పు లేదు. అదే
వస్తారండి వారం వారం?
వారు ఎంత ఎంత మందిరాన్ని నేను నిలబడి ఏయ్ ఒక్కొక్కరు క్యూలు వెళ్ళాలా, దే అమ్మ దర్శనం చేయాలా, నా నా తండ్రి శ్రీ శ్రీనివాసు దర్శనం చేయాలా. ఒరే ఉండు
కొంత మంచిలు మంచిలు ఉన్నాయా?
అయ్యా, నిన్న నిన్న నుంచి నిన్నటి నుంచి ప్రాణం తింటున్నారు.
వాటర్ వాటర్ ఎవరు బాటిల్ ఎవరు?
వా బాటిల్ బాటిల్ ఏ అందరు మాట్లాడితే ఎంతగానో ఏ అందరూ క్యూ పోలీసు వాళ్ళకి మేమేం చెప్పలేదు, పోలీసు వాళ్ళకి రమ్మనలేదు. ఎందుకంటే మేము కంట్రోల్ కంట్రోల్ చేస్తున్నాం, మా మేము చెప్పినట్టు వెళ్తారు. నిన్న మరి ఏటైందో ఒక్కసారి వచ్చారు, ఒక్కసారి వస్తే నేను మరి వెళ్ళిపోయాను.
అంతమంది ఊహించారా నిన్న అంతమంది
ఆ,
ఇప్పుడు ఇంత ఇలా జరిగింది, ఈ ఘటన ఇంత జరిగింది.
వస్తారని?
ఇది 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 మీ వీడియో కదండి?
ఏంటయ్యా ఏం బాధ్యత అయ్యా పిచ్చోడరు? మేము ఎల్లప్పుడూ మేమే కంట్రోల్ ఉండయ్యా, నేనే కంట్రోల్ చేసేవాడు, కంట్రోల్కి వెళ్ళేవాడు, కంట్రోల్కి వచ్చేవాడు, అందరు తినేసి వెళ్ళేవాడు.
మీ మీ.
అలాగే నిన్న ఏటైందో ఒక్కసారి వచ్చారు, పడిపోయారు. అయితే ఒరే వద్దురా ఎంత చెప్పినా ఇల్లేదు, వెళ్ళిపోయారు. పోలీసులు అడిచుతారయ్యా, వాళ్ళకి నిందించాలా? పోలీసు ఏం లేదు, వాళ్ళు వచ్చి మనకి చాలా సేవ చేశారు. పోలీసులు వచ్చి అందరికి అడ్డారు, చాలా కష్టపడ్డారు. వాళ్ళకి నిందిస్తావయ్యా, తప్పు. పోలీసులు ఏం చేయలేదు.
ఇప్పుడు ఇలాంటి.